తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం సూరాపురం సబ్ స్టేషన్ వద్ద వ్యవసాయ భూములకు కరెంటు తక్షణమే ఇవ్వాలంటూ ధర్నా. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం నశించాలని ధర్నా నిర్వహించిన Nidadavole రూరల్ మండల రైతులు. గాలివానకు తెగిపడ్డ విద్యుత్ వైర్లు, కరెంటు స్తంభాలు పక్షం రోజులు గడుస్తున్నా పట్టించుకోవడం లేదంటూ రైతుల ధర్నా. తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం సూరాపురం సబ్స్టేషన్ వద్ద ధర్నాకు దిగిన రైతులు. రూరల్ ఏఈపై మండిపడ్డ రైతులు, రెండు గ్రామాలకు ఒక్కరే లైన్మెన్, సిబ్బంది లేక ఇబ్బంది. రూరల్ గ్రామాలలో సిబ్బంది లేక విద్యుత్ ఇబ్బందులతో సతమతమవుతున్న గ్రామ ప్రజలు, రైతులు పట్టించుకోని విద్యుత్ శాఖ అధికారులు. వ్యవసాయ భూములకు కరెంటు ఇవ్వాలంటూ రోడ్డెక్కిన రైతులు, రెండు మూడు రోజుల్లో విద్యుత్తును పునరుద్ధరిస్తామన్న రూరల్ ఏఈ. ప్రస్తుతానికి శాంతించిన రైతులు, వ్యవధి దాటితే మరింత ఉద్యమిస్తామంటున్న రైతులు. వ్యవసాయ భూములకు కరెంటు లేక ఇబ్బంది పడుతున్న కంసాలిపాలెం, తాడిమల్ల, ఉరకరమిల్లి, కాటకోటేశ్వరం, సూరాపురం తదితర గ్రామాల రైతులు. News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం సూరాపురం సబ్స్టేషన్ వద్ద వ్యవసాయ భూములకు కరెంటును తక్షణమే ఇవ్వాలంటూ వివిధ గ్రామాలకు చెందిన రైతులు ఈరోజు ధర్నా నిర్వహించారు. మే నెల మొదటి వారంలో గాలివానలకు విద్యుత్ స్తంభాలు నేలకు ఒరిగాయి. ఎక్కడికక్కడ విరిగిపడ్డ చెట్లు, విద్యుత్ స్తంభాలను, తెగుబడిన విద్యుత్ వైర్లను సరిచేయడంలో విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, పక్షం రోజులు గడిచినా విద్యుత్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు గ్రామాలకు ఒక్క లైన్ మ్యాన్ మాత్రమే ఏర్పాటు చేసి రైతులను ఇబ్బంది పెట్టే విధంగా విద్యుత్ శాఖ అధికారులు ప్రవర్తిస్తున్నారని, గుక్కెడు నీళ్లు లేక పశువులు విలవిలలాడుతున్నాయని, ఎండకు ఎండి అరటి, కోకో వంటి పంటలు నిర్జీవమైపోతున్నాయని రూరల్ ఏఈపై రైతులు మండిపడ్డారు.
తమ పరిధి కాదంటే తమ పరిధి కాదంటూ విద్యుత్ శాఖ అధికారులు వంతులు వాటాలు వేసుకుంటూ రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం తమ పాలిట శాపంగా మారిందని రైతులు వాపోతున్నారు. రైతులు చేస్తున్న ధర్నాకు స్పందించిన రూరల్ ఏఈ మీడియాతో మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లో విద్యుత్తును పునరుద్ధరిస్తామని మాట ఇవ్వడంతో రైతులు ప్రస్తుతానికి శాంతించారు. వ్యవధిలోపు కరెంటు ఇవ్వని పక్షంలో తామంతా మరింతగా ఉద్యమిస్తామని రైతులు చెబుతున్నారు. ఈ ధర్నాలో తాడిమల్ల, కాటకోటేశ్వరం, మునకరమిల్లి, కంసాలిపాలెం, సూరాపురం తదితర గ్రామాల రైతులు పాల్గొన్నారు.
విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కరెంట్ ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, పెంచాలి, పెంచాలి,
నశించాలి, నశించాలి, నశించాలి. వెంటనే రైతులకి వెంటనే కరెంట్ రైతులకి స్టాఫ్ని స్టాఫ్ని జరగాలి.
రైతులకు రైతులకు తక్షణమే కరెంట్ ఇవ్వాలి, తక్షణమే
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, రావాలి, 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 కరెంట్ రావాలి, నశించాలి, నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
మీద ఉన్న వైరు ఇప్పుడు అలాగే ఉందండి.
అక్కడ ఎవరు వెళ్ళి రెస్పాండ్ అయ్యి దాన్ని కట్ చేసింది లేదు ఎవరు.
ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. రోజు ముప్పై మంది పని చేస్తున్నారు.
పదిహేను రోజులు అయిందండి.
నేను జంపర్లు కట్ చేయించుకున్నాను, అక్కడికి వెళ్ళి నీలకంఠం చేత కట్ చేయించుకున్నాను.
అదే వైర్లు పొలాల్లో వైర్లు కట్ అయిపోయినాయని కట్ చేసి ఉంచారు.
ఏదైనా ప్రమాదం జరిగే వస్తారండి, నా తెలియగడుగుతున్నాను.
మీకు ఏదైనా ఏదైనా మీకు మూడు రోజుల్లో ఇవాళ ఇవాళ చేస్తున్నారు, రేపు ఎల్లుండి మూడు రోజుల్లో మొత్తం అన్ని అగ్రికల్చర్ అయిపోతాయండి.
లే లేదండి, మీరు మీరు చెప్పలేకపోతున్నారండి, చాలా స్లోగా ఉన్నారు.
మూడు రోజులు అయిపోతాయి.
లేరు ఏ లైన్ మ్యాన్ మీరు ఏమంటలేదు. మీరు మేమైనా గట్టిగా అడుగుతుంటే మా పేరు రాసుకుని మీరు ఇక్కడ చెప్తున్నారు తప్ప, కానీ మీరు అసలు ఇక్కడ మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఏంటో మాకు అర్థం అవుతలేదు. మీరు అసలు మీరు పట్టించుకోవట్లేదు ఇక్కడ. మీరు దాన్ని బట్టి మీరు ఇక్కడ చేయగలిగే శక్తి ఉంటే చేయండి, లేదంటే మీరు ఏం చేయాలంటే అధికారుల దగ్గర తీసుకెళ్ళండి, లేకపోతే మేము ఎక్కడికైనా వస్తామండి.
ఏమండి మూడు రోజులు అంటే రాత్రి జరిగింది అనుకో, మూడు రోజులు అంటే ఓకే. ఇది జరిగి ఎన్ని రోజులు అయింది
ఏమండి అక్కడ కోకో మొక్కలు ఎండిపోతున్నాయి, కొబ్బరి మొక్కలు ఎండిపోతున్నాయి.
ఏమండి? ఎక్కడో కాదండి, ఇక్కడే మన సబ్ స్టేషన్ ఎదురుకుండా. ఈయన మీ మీ పేరు రాయండి, ఇక్కడ సర్వీస్ నెంబర్ రాయండి.
మీ మీ సర్వీస్ నెంబర్ పేరు
తోట ఇప్పుడు పామాయిల తోటలోకి నీళ్లు చొక్కలేదు. ఎక్కడ ఎక్కడో కాదు, ఇక్కడ పోనీ అక్కడ చెట్లు లేవు, ఏమీ లేవు, చెట్లు
చెప్పండి, మీ పేరు పేరు సర్వీస్ నెంబర్ చెప్పండి.
రాత్రి మాటలేమో ఇళ్ళ కరెంట్ స్లిప్ అయిపోతున్నాయి.
ఏమీ లేవు.
రాత్రి మాటలు ఉండలేదు కరెంటు, రెస్పాన్స్ అవుతలేదు.
ఇళ్ళకి ఇళ్ళకైతే గాలి దుమ్ము వచ్చిన వెంటనే ఇళ్ళకి నై ఆ రోజు సాయంత్రానికి ఇచ్చేసాం కరెంట్.
ఏమైనా నా ఇగో ఒక కొంత జంపర్ దిగిపోతే మేము వెయ్యం.
అలా మాకు సంబంధం లేదు.
ఏంటంటే ఇది ఎలాగైపోతామండి, మాకు సంబంధం లేదు.
ఇది కాటోడేసిన వాళ్ళది.
చిక్కాలు చిక్కాల వాళ్ళని ఒకళ్ళకి ఒకళ్ళు, కాటరాసం ఒకళ్ళు.
ఈ సర్వీస్ చిక్కాలి అంటాడు.
మరి సర్వే నెంబర్లు ఉంటాయండి. ఇక్కడ లైన్ ఎలాగుంటే లైన్ మీరు ఇచ్చేస్తున్నారు, అవన్నీ డివైడ్ చేయండి. ఎవరికి వెళ్ళాలో ఎవరిని అడగాలో మీరు చెప్పాలి. మీరు చెక్ చేయండి, మీరు వేయగారు కాబట్టి.
అదే అదేదో చెప్పండి, మీరే చెప్పండి వాయిస్. అలా ఎలా గుణకరమల్లిపేటలో నిన్న రాత్రి వరకు పదిహేను
సోరాపురంలో ఏజీలు, ఆ ఏజీలు ఇప్పటికీ నిన్నటికి ఇవ్వగలిగాము పూర్తిగా.
ఏ ఎందుకు కారణం ఏంటి?
స్తంభాలు పడిపోయాయి, స్తంభాలు పడిపోయాయి కదా.
దానికి వేరే దగ్గర నుంచి తీసుకురావాలి కాంట్రాక్ట్ వర్కర్స్ ని. మీరు ఏంటి అది?
వాళ్ళు వచ్చారండి, పది మంది
అది డిపార్ట్మెంట్ చెప్పాలి.
ఏమండి వారు
ఏం చెప్తామా?
కరెంట్ ఆఫీసర్ల నిర్లక్ష్యం.
వారం రోజుల దాకా వారం వారం రోజుల దాకా కర్ర రాకపోతే ఏమైపోతామండి?
మేము స్తంభం లేపుకుంటామా? మేము స్తంభం లేపుతామా?
మంచిది లేక నేను మీరు ఇక్కడ దేనికి సంబంధించిన మీరు లైన్ మేనా?
కాదు, మీరే అంటున్నారు.
లైన్ మేనా? ఎల్లయ్య గారు, ఎల్లయ్య గారు
ఎలా మీరు పదిహేను రోజుల నుంచి కరెంట్ ఎందుకోలేకపోయారు చెప్పండి?
రోజు వస్తుంది, వస్తున్నారు, పదిహేను మంది పనిచేస్తున్నారు.
పదిహేను రోజుల నుంచి కరెంట్ ఎందుకోలేకపోయారు?
కరెంట్ ఆఫీసర్ నిర్లక్ష్యం,
లేబర్ ప్రాబ్లమా, రైతుల ప్రాబ్లమా,
నశించాలి,
కరెంట్ ఆఫీసర్ నిర్లక్ష్యం,
మీ ప్రాబ్లమా?
నశించాలి,
మేడం చెప్పండి.
అలా కదండి, మేము ఎన్నాళ్ళు ఉండాలా?
చెప్తారా?
కరెంట్ ఆఫీసర్ నిర్లక్ష్యం,
అసలు సమాధానం చెప్పడం ఏంటి?
నశించాలి,
కరెంట్ ఆఫీసర్ నిర్లక్ష్యం.
పదిహేను రోజులకి నిన్న ఇవ్వగలిగామని చెప్పడం ఏంటి?
నశించాలి.
అన్ని చోట్ల ఉంది కదా, మన ఊరు ఒకటేనా?
కొన్ని చోట్ల ఉండదు కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు?
ఏమంటే మూడు రోజుల్లో
ఆ ట్యాప్ని ఇక్కడ దింపుకోవాలి.
ఏ మెయిన్ లైన్ పడిపోయి మెయిన్ లైన్ ఇవ్వడానికి మాకు రెండు రోజులు పట్టింది.
మూడు రోజులు ఏంటండి ఇప్పుడు? ఇంకా ఇంకా ఇవ్వలేకపోయామని చెప్తున్నారండి.
అలా కాదు ఏ గారు, అలా కాదు. ఇప్పుడు మీరు ఎన్ని రోజులు కాంట్రాక్ట్ తీసుకొచ్చి స్తంభాలు నిలబెట్టగలరు చెప్పండి చెప్పండి.
మూడు రోజులు వారం వారం పది రోజులు అవుతుంది మళ్ళీ. మూడు రోజులు అవ్వదు.
అది వదిలేవా?
గాలి ఎత్తేనే గాలి ఎత్తే పది రోజులు నిలబెడతారా?
ఇప్పుడు ఇప్పుడు వేరే చోట నుంచి తేవాలి,
మీకు ఇంకే ఒకరు ఒక ట్రూపే కానీ ఇంక లేరా? మీకు ఎవరు లేరా?
ఇంక వేరే లేదా? వేరే ఆప్షన్ లేదా?
బ్యాచ్లు రెండు బ్యాచ్లుగా చేస్తున్నారు వాళ్ళు.
రెండు కాదండి, జిల్లాలో ఎన్ని తీసుకొచ్చేయాలి? ఇక్కడ గాలి దుమ్ము వచ్చింది కాబట్టి.
బయట నుంచి కూడా తుఫాన్ లేని కాడి నుంచి జనాన్ని దింపుకోవాలండి.
ఎవరు చేస్తున్నారు కదండి, అక్కడ తోట
ఏడీ గారు దింపాలా?
ఏమండి ఏ గారు, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
ఎండిపోతున్నాయండి. తోట ఎండిపోతే చూస్తున్నారు, ఖాళీ
అలా
ఉనకరమల్లి
ఖాళీ ఉంది ఇంకా
కాదండి,
పీటరు
ఒకదాని
ప్రాణం పోతున్నప్పుడు
జీరో.
ఉండదు.
మాకు కరెంటు నిన్న పది సార్లు కొట్టాడండి,
మంచినీళ్ళు పోయాలి కానీ ప్రాణం పోయాక మంచినీళ్ళు ఎందుకండి?
నేను మీరు చేస్తాం కాదు, ఆ ట్యాప్ని తీసుకొచ్చి దింపి రంగంలోకి పని చేయించాలండి. ఇప్పుడు మొత్తం
పది సార్లు ఆపిచ్చారు. ఎలాగ ఆగుతాయండి మాకు అక్కడ? నిన్న నిన్నంత మాట ఆపుతామన్నా, మొత్తం నిన్నంత మాట ఆపుతామే.
పెంచుకోండి, ట్యాప్ పెంచుకోండి, అది మన తప్పు కాదు కదా, ట్యాప్ పెంచుకోండి.
రుమాలు అనేది కూడా కదా, మాకేమైనా సరదా అండి మీ మీద రావడానికి?
ఆ ట్యాప్ ఖాళీగా ఉంటుంది, ఇలా దింపుకోవాలి వాళ్ళు.
ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు? మీరు ఏం చెప్తున్నారు? పదిహేను రోజులు అయితే సూరాపురం సబ్ స్టేషన్ ఉన్న ఊరికే పదిహేను రోజులు సప్లై అవ్వలేకపోయాం అంటున్నారు.
మీరు అన్నప్పుడు వెళ్ళాలి. మీరు చెప్తే డిఈ గారు, డిఈ గారు చెప్తే వింటారు.
అది ఎట్లాగా? ఏ పైన పై అధికారులు పట్టించుకుంటలేదా?
ఎక్కడ దింపాలి అక్కడ దింపుతారు డిఈ గారు.
అగ్రికల్చర్ సంబంధించి పొలాల్లో పడిపోయింది ఏంటో స్తంభాలు స్తంభాలు పడిపోయింది.
ఎన్నాళ్ళైనా పర్వాలేదా?
ఒక రెండు మూడు రోజులు పూర్తి అయిపోద్దండి.
ఎన్ని రోజుల నుంచి
ఇంకా రెండే రెండు మూడు రోజులు.
అప్పుడు దాకా ఎందుకు మొదలెట్టలేదండి?
మొదటిగా మొదలెట్టి చేస్తున్నాండి.
అప్పుడు దాకా ఎందుకు మొదలెట్టలేదండి? ఇప్పుడు చేస్తారు.
నిర్లక్ష్యం.
ఇప్పుడు ఇవాళ మేము వచ్చాం కాబట్టి రెండు రోజులు అవుతుందని చెప్తున్నారు.
ఏమండి, కోళ్ళ ఫారాలు ఉన్నా కాడ, ఫ్యాక్టరీలు ఉన్నా కాడ ఇంకెప్పటికైనా ఇవ్వరక ఇంక
కంటిన్యూగా చేస్తున్నాం వర్క్.
చేస్తే పైన వచ్చి పడుతుందండి.
ఊళ్ళో ఇస్తారు. మీరు మీరు టైం పట్టేస్తుంది, ఒక నెలకో రెండు నెలకో మీరు తాగినప్పుడు మీకు
ఏండి ఎన్ని ఎన్ని స్తంభాలు చూసారు మీరు?
దాన్ని ట్యాప్
వచ్చినప్పుడు చేస్తారు.
గోల్డ్
తీసుకురావాలి మీరు.
అంతేగానే గారు మీరు
వాటర్లో కరెంట్ పోయారు వాళ్ళు.
యాభై స్తంభాలు
చెప్పేది అంతే,
స్తంభాలు
పడిపోయాయండి,
మీరు చెప్పేది అంతే.
పడిపోయినాయి, స్తంభాలు పడిపోయినాయి,
ఒకటి రెండు కూడా కాదు.
మీరు పొలాలు అన్నారు, పొలాల మీద ఎంత ఎంత ఎన్ని పనులు చేస్తే ఎంతమందికి ఉపాధి
తెచ్చి ఆదివారం మార్చలేకపోయాం.
యాభై స్తంభాలు కోట్లు వేస్తారు.
కల్పిస్తున్నారు చూడండి. ఒక్కొక్కరి దగ్గర వంద మంది బతుకుతున్నారండి.
కాబట్టి పట్టించుకుంటున్నారు. రోజు స్తంభాలు చేస్తున్నారా?
వెళ్ళి చూడండి, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుని కోడి ఫారాలు ఉన్నాయి, ఏమైపోతాయండి?
రోజు రెండు స్తంభాలు చేస్తున్నారా? ఇప్పుడు యాభై యాభై స్తంభాలు పడిపోయినాయి అంట. పదిహేను రోజులు అయింది.
ఎంత ఆస్తి నష్టం వస్తుంది మాకు?
పదిహేను రోజులకి ఎన్ని స్తంభాలు ఎత్తారు? యాభై స్తంభాలు పడిపోయినాయి మొత్తం అగ్రికల్చర్ సంబంధించి.
ఇక్కడ ఒక దగ్గరే కాదు కదండి, ఇంకా విచారించినారు వాళ్ళు.
పదిహేను రోజులు అయింది. ఎన్ని స్తంభాలు ఎత్తారు అప్పటికి?
ఏమంటే ఈ మండలంలోనే వచ్చింది విపత్తు,
మండలం మన ఊరే కదండి.
కాట కాటకోడేశ్వరం ఏమంటే
పక్క నుంచి తెచ్చుకోవాలి కదా.
ఇప్పుడు మెయిన్ లైన్ సింగారు ఉంది, రెండు రోజులు చీకట్లో ఉన్నది తెలుసండి.
కాటకోడ కాటకోడేశ్వరమును వనకర్మిల్లికి ఎక్కువగా డ్యామేజ్ అయింది, బాగా విపరీతంగా.
బాగా ఎక్కువ కాటకోడేసి ఏజెళ్ళు ఈ ఉనకరి మిల్లుకి అయింది, కంసాలపాలు కూడా అయింది.
అవునండి, కాదని మేము అంటలా. డ్యామేజ్ అయింది, గాలి వేసింది, డ్యామేజ్ అయింది, న్యాచురల్ క్లైమిటీ, దానికి ఎవడూ ఏం చేయలేడు. కానీ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుని విత్ ఇన్ టూ త్రీ డేస్లో కంప్లీట్ చేయాల్సిన పనిని
వర్క్ సరిగ్గా చేయలేదు,
షార్ట్ అవుట్ చేయాలండి.
విత్ ఇన్ టూ త్రీ డేస్లో కంప్లీట్ చేయాల్సిన పనిని మీరు పదిహేను రోజులు అయింది, ఇవాళ సబ్స్టేషన్ ఉన్న గ్రామంలోకి కరెంట్ ఇచ్చామని చెప్తున్నారు.
మీరు షార్ట్ అవుట్ చేయకుండా
మిగతా వాటికి ఎప్పుడు ఇస్తారో చెప్పట్లేదు, అది కూడా త్రీ డేస్ అంటున్నారు. అంటే ఎప్పుడైనా గాలి దుమ్ము వస్తే నెల రోజులు పడుద్దా మనకు కరెంట్ రావడానికి?
అగ్రికల్చర్ నెల రోజులు పట్టదండి. స్తంభాలు పడిపోతే ఒక పది రోజులు పడుతుంది.
పడిపోయినాయి కాబట్టి ఈ సమస్య.
పడి అవునండి, అవును.
మరి అది బయట నుంచి తీసుకొచ్చి చేయించాలి కదా. మీ మీరు ఏఈగా ఇక్కడ అధికారి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం, మీరేనా దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనుకో, డిఈ వల్ల ప్రాబ్లమో లేకపోతే ఎస్సీ వల్ల ప్రాబ్లం వచ్చింది, మాకు వాళ్ళ లేబర్ని ఇవ్వట్లేదు అంటే వాళ్ళతో మాట్లాడుకుంటాం వెళ్ళి.
వచ్చారండి రెండు బ్యాచ్లు. అవును సార్.
వస్తే ఎందుకు అవ్వదు?
లేబర్ వస్తే యాభై స్తంభాలు ఎన్ని రోజులు చెప్తారండి? యాభై స్తంభాలు ఎన్ని రోజులు చెప్తారు?
కానీ మనకి ఇక్కడ ఒకదానికి అన్ని మిషనరీ పనులే కదా, గొయ్యి మిషన్ లేదు, లైట్ వెళ్ళే కదా.
అలాగే.
Nidadavole మండలం సూరాపురం గ్రామం సబ్స్టేషన్ దగ్గర, అదే మాదిరిగా కాటేశ్వరం, ఉనకరమిల్లి, తాడిమళ్ళ గ్రామానికి గత కొద్ది రోజులుగా కరెంటు ఈ గాలిదుమ్ములకి తువ్వపడడం జరిగింది. అలాగని అలా మేము రెండు మూడు సార్లు ఏఈ గారికి, లైన్ మెన్ని వీళ్ళందరికీ చెప్తుంటే అది పోతుంది ఇది పోతుందని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే ఇక్కడ ఉన్న పశువులు కాడి నుంచి మొత్తం చెట్లు మంచినీళ్ళు లేకన్నా ఇబ్బంది పడిపోతున్నాం మేము. ఎన్ని రోజులు చూసినా అదిగో అవుతుంది ఇదిగో అవుతుంది అంటున్నారు, కానీ ఎవరు కూడా ఏ అధికారులు కూడా వచ్చి మాకు స్పందించడం జరగలేదు. కాబట్టి మేము ఇక్కడికి సబ్స్టేషన్ దగ్గరికి వచ్చి మా బోరు అని మా బాధలని మేము చెప్పుకుంటా వచ్చినాము. వచ్చినా అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారు, ఇంకా నీకు వారం రోజులు టైం పడుతుంది, మరి మేము చేయలేమంటున్నారు. దీన్ని తక్షణమే జరపాలని మేము కోరుకుంటున్నాము. మేము రైతులందరం ఇక్కడికి వచ్చి ఈ మా బోరు అని మేము మా బాధలని చెప్పుకుంటాం జరిగింది.
మాకు తొందరగా కరెంట్ ఇచ్చి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము.
Nidadavole మండలం సూరాపురం గ్రామ సబ్ స్టేషన్ దగ్గర ఉన్నామండి మేము రైతులందరూ. పదిహేను రోజుల క్రితం గాలి తుఫాను వచ్చి ఈ తాడిమల్ల, కాడగొడేశ్వరం, వంకరమల్లి, రాయమట్ల, కవతలపాలెం ఏరియాలో సుడిగాలి వచ్చి మొత్తం స్తంభాలు పడిపోవడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ఓన్లీ ఇళ్ళ కరెంట్ మాత్రం ఇచ్చారు. ఈ పదిహేను రోజుల నుంచి మాత్రం పొలాలకు సంబంధించి ఈ సబ్స్టేషన్ స్టాఫ్ కానీ ఏ కానీ ఎవరు పట్టించుకోలేదండి. ఫోన్ చేసినా తీసలేదు. ఏమన్నా ఉంటే మాకు స్టాఫ్ లేరు, స్టాఫ్ కొరత ఉందని చెప్తున్నారు. ఈ పదిహేను రోజుల నుంచి కూడా పొలాల్లో మొత్తం జంతువులకి నీళ్ళు లేకుండా పోయింది. తోటలు కోక మొక్కలు మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నామండి. అరటి తోటలు మొత్తం నేల కొలిగిపోయినాయండి. వాటి అరటి రైతులు అయితే వాళ్ళ బాధ మేము చూడలేకపోతున్నాం. ఈ విధంగా జరుగుతుందని చెప్పి గత మూడు రోజులు మీకు ఫోన్ చేస్తే ఎవరు ఏ స్టాఫ్ పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు కూడా ఈ ధర్నా చేసామండి. ఇంకా ధర్నా చేస్తుంటే ఇంకేం చెప్తున్నారంటే ఇంకా నాలుగు రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పట్టొచ్చు, మాకు స్టాఫ్ కొరత ఉంది, మాకు ఎవరు పని చేయట్లేదు అని చెప్తున్నారండి. దీన్ని ఇంకా పైకి తీసుకెళ్ళి రైతుల్ని కొంత కొంత నవ్వు ముఖం తీసుకొచ్చేలా చేస్తారని, అదేవిధంగా ఆదుకోవాలని, ఈ ఆ ఆఫీసర్లను కూడా స్టాఫ్ నియమించాలని, మా వర మా భూములకి తక్షణమే కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి, రాత్రిపూట కూడా కరెంట్ కట్ చేసేస్తున్నారండి.
ఏ ఆఫీసర్ లోకల్లో అవట్లేదు.
ఏమన్నా అంటే అమరావతి కటింగ్ అంటున్నారండి. మరి అమరావతి ఇక్కడ కరెంట్ అక్కడ పట్టుకెళ్తున్నారు, అక్కడి ఇక్కడ తెస్తున్నారు, అర్థం కావట్లేదు. ఒక మాటతో మాత్రం అమరావతి కటింగ్ అంటున్నారు, పైనుంచి కటింగ్ అంటున్నారు. ఇంకే ఫోన్ చేస్తే ఎత్తడం కూడా మానేస్తున్నారండి. ఒకటే మాట చెప్తున్నారు. తక్షణమే ఈ చర్య సఫలమయ్యి అందరు రైతులను ఆదుకోవాలని, అందరూ ముందుకెళ్ళాలని, స్టాఫ్ నియమించాలని, మా కోరికలు డిమాండ్లను పరిష్కరించాలని ఈ విలేకరుల మూలంగా మేము సమూహంగా తెలుసుకుంటున్నామండి.
సూరాపురం డివిజన్ సంబంధించి సబ్స్టేషన్ కాడ లైన్ మెన్లు కానీ ఏఈలు కానీ డీలు కానీ ఎవరు అందుబాటులో ఉంటుందండి.
లైన్ మెన్ కూడా ఉంటున్నారు, ఏఈ కానీ స్థానికంగా ఉండలేదు.
ఒకళ్ళు ఒకళ్ళు విజయవాడ అంటున్నారు, ఒకళ్ళు రాజమండ్రి అంటున్నారు, ఫోన్ కూడా స్పందించట్లేదండి. దానికోసం ఇంకా కొంచెం ఇబ్బంది పెరుగుతుందండి. అది తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలి, స్టాఫ్ నియమించాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి. దీన్ని కంప్లైంట్ని పైకి డిఈ గారికి కానీ సిఎస్ గారికి కానీ పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీన్ని మా రైతులందరికీ తక్షణమే కరెంట్ ఇవ్వాలని సీఎండీ గారికి కూడా మేము వినిపించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చిన రైతులందరికీ మా ఉదయ ధన్యవాదాలండి.
Nidadavole మండలం, Nidadavole రూరల్ మండలం, కాటకోటేశ్వరం విద్యుత్ సెక్షన్ సంబంధించి మొన్న గాలి దుమ్ములు రెండు రోజులకు ఒకసారి గాలి దుమ్ములు రావడం, ఒకేసారి సుడిగాలిలాగా వచ్చి స్తంభాలు పడిపోవడం వల్ల సుమారుగా హెచ్డి స్తంభాలు కానీ ఎల్టీ స్తంభాలు కానీ ఒక యాభై స్తంభాలు, సుమారుగా యాభై స్తంభాల వరకు పడిపోవడం, వైర్లు వైర్లు కట్ అవ్వడం, అలాగే చాలా చోట్ల చెట్లు పడిపోవడం, వైర్ల మీద చెట్ల కొమ్మలు పడిపోవడం, ఇటువంటి ఈ పరిస్థితుల్లో జరగడం వల్ల మనం ఇళ్ళ ఇళ్ళ కరెంట్ కానీ, కమర్షియల్ సర్వీసులు కానీ, ఇండస్ట్రీ సర్వీసులు కానీ వెంటనే మనం సప్ సప్లై ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించి మెయిన్ లైన్లు మెయిన్ లైన్ మెయిన్ లైన్స్ వరకు కూడా కరెంటు ఇవ్వడం జరిగింది. కానీ పొలాల్లో లోపలికి ఉన్నటువంటి స్తంభాలు పడిపోయిన ఏరియాలు అటువంటి చోట్ల కూడా ఇంకా పనులు జరుగుతున్నాయి. రెండు బ్యాచ్ల కింద ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. ఈరోజు కూడా కంసాలపాలెం, కాటకోటేశ్వరం అగ్రికల్చర్ పొలాలలో పడిపోయిన స్తంభాలు స్థానంలో కొత్త స్తంభాలు వేయడం, అదేవిధంగా తెగిపోయిన వైర్లు ని సరిచేయడం, చెట్లు చెట్ల కొమ్మలు పడిపోయి ఉంటే చెట్ల కొమ్మలు వాటి చేయడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం రోజుల నుంచి జరుగుతున్నాయి. ఈ రోజు కూడా జరుగుతున్నాయి. కాటకోటేశ్వరం, ముఖ్యంగా కాటకోటేశ్వరం వనకరమిల్లిలో ఎక్కువగా ఈ డ్యా ఈ డ్యామేజెస్, ఈ సుడిగాలి వెల్లవంటికి సంబంధించిన డ్యామేజెస్ వనకరమిల్లి కాటకోటేశ్వరంలో ఎక్కువగా జరిగాయి.
సార్, ఇప్పుడు గాలి వానకే పడిపోయి పదిహేను రోజులు అవుతుంది అంటున్నారు, మీరేం వారం రోజుల నుంచి మొదలు పెట్టామన్నారు. మిగతా ఇంత ముందు రోజులు ఏం చేశారండి?
దానికి ముందు మెయిన్ మెయిన్ లైన్ కూడా అన్నీ కూడా ఓకే చేయడం జరిగింది. ఇళ్ల సర్వీ ఇళ్ల సర్వీసులు thirty three K V thirty three K V line అన్నీ కూడా వెంటనే ఇమ్మీడియట్గా వెంటనే చేయడం జరిగింది. ఈ రాబోయే ఈ రెండు రోజుల్లో మిగతా అగ్రికల్చర్ సంబంధించి పొలాల్లో ఎక్కడైనా స్తంభాలు పడిపోయి ఉన్నాయి కూడా ఐడెంటిఫై చేసాము. అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కూడా మా సిబ్బంది చేయడం జరిగింది. రెండు రోజుల్లో, రాబోయే రెండు రోజుల్లో ఇవాళ కూడా జరుగుతున్న ఇదే కంటిన్యూషన్ రెండు బ్యాచ్లుగా జరుగుతున్న పని రాబోయే రెండు రోజులు కూడా చేస్తూ కాటకోటేశ్వరం సంబంధించి వనకర మిల్లుకి సంబంధించి విద్యుత్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. కాటకోటేశ్వరం కంసాలపాలెం సంబంధించి వెంటనే రెండు రోజుల్లో విద్యుత్ అగ్రికల్చర్ సంబంధించి వ్యవసాయానికి సంబంధించి విద్యుత్ పునరుద్ధరణ జరుగుతుంది. పడిపోయిన స్తంభాలు, అలాగే తెగిపోయిన వైర్లు, చెట్లు పడిపోవడం, ఈ ఈ పనులు కొంత సమయం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఈ రాబోయే రెండు రోజుల్లో వెంటనే విద్యుత్తును పునరుద్ధరించడం జరుగుతుంది తెలియజేస్తాను. కోటేశ్వరం సెక్షన్లో విద్యుత్ సిబ్బంది కూడా కొరత కూడా ఉంది. వనకర్మిల్లికి లేరు, వనకర్మిల్లికి మనకి
మళ్ళా.
వనకర్మిల్లికి లేరండి. ఒక అలాగే రావిమెట్ల శంకరాపురానికి కూడా సిబ్బంది లేరు. అలాగే తాడిమట్ల తాడిమళ్ళలో కూడా ఒక అసిస్టెంట్ లైన్మెన్ పోస్ట్ ఖాళీగా ఉంది. ఇవి కూడా పై అధికారులకు తెలియజేసి అవి ఆ పోస్టులు ఫిలప్ పోస్టులు ఫిలప్ చేసేలాగా త్వరలో ఫిలప్ చేసేలాగా నేను పై అధికారులకు తెలియజేస్తాను.